సాహిన్. ప్రభాస్ రాకు నాకు టీ ఇచ్చాడు. అమ్మ నాకేనా? కుర్చీలు రెండే, రెండు కుర్చీలు రెండు టీలు, ఒకటి నాకు, మరి ఇంకొకరికి ఎవరికి ఇద్దాం ఇంతమందిలో? చేశానమ్మా సాయివాస నువ్వు తిన్నావా అంటుంది మా రమణమ్మ. ముప్పై లైక్ అంటుంది మా పద్మావతి. సందీప్ గారు అప్పుడే టీ అంటుంది కామేశ్వరి. ఇచ్చాడు. ఆ బాగున్నా తిన్నా షాహిన్ గారు అంటున్నారు పండు. లేదమ్మా ఇంకా ఇంకా తినలేదా, తిను, ఇంకెప్పుడు తింటావు? హాయ్ ప్రభాస్ గారు, టైం అప్పుడు రెండున్నర. భోజనం చేశారా షాహిన్ గారు అంటున్నారు మా శివనాగ. నాగేశ్వరి గారు, నాగేశ్వరి ఎవరు భోజనం చేశారా? ఝాన్సీ వచ్చింది, హాయ్ హాయ్ అంటుంది. ఈ ఫోటోలో అమ్మాయి కనబడలేదు, మీరు ఎవరన్నా ఎక్కడన్నా చూసారా అంటున్నాడు. ఇప్పుడే వచ్చింది అదిగో, జుట్టు ఊడిపోయింది పాపం. ఆగరా సాయిగా, అలా ఒంటరిగా రాకూడదురా, అమ్మను పట్టుకుని తోడుకుని రామ్మా అంట. చూసావా, నేను వస్తేనే నేను రమ్మన్నాడు అమ్మా అంటుంది ఝాన్సీ. నిన్నే దొరుకుతులేదు అంటున్నాడు బాబు, మరి నాకు వెళ్దాం. అమ్మ ఏం కర్రీ? మాదమ్మ వంకాయ. బంగారం తిన్నావా కామేశ్వర్? నువ్వేమంటావు పద్మ? సాహిన్ సోదరి పలకరింపు. ఇప్పుడు వచ్చింది వాణి, ఇందాకే పలకరించేశాడు. మా ఫ్రెండ్ పలకరించేసింది, మర్చిపోయాను, ఎవరో కాదు నా రమణమ్మ. ఏ శివ అంటున్నాడు, గుద్దుతుందంట. ఏంటమ్మా డల్లున్నారు? ఏ కొంచెం health బాగాలేదమ్మా. ఏ పాండు నిన్నేమన్నా ఇప్పుడు అంటున్నారు శివనాగ. అమ్మా గుద్దుతా నన్నా, నేనేం చేశానమ్మా, నాకు సంబంధం లేదు, అదే జుట్టు ఎక్కడుందా అని ఆలోచిస్తున్నాను నేను. భోజనం చేశారా అందరూ, ఏం కర్రీ అంటుంది వాణి. తినలేదు, క్యారేజీలు పంపించాలి నువ్వే అందరికీ చూసుకో. ఇగో ఇంకా మా శివనాగా తినలేదు, మా వెంకీ తినలేదు, ఇంకా ఎవరు తినలేదబ్బా, ఇంకా చాలామంది తినలేదన్నారు. సాయివాస తిన్నా కామేశ్వరక్క, నువ్వు తిన్నావా శివనాగ? ఝాన్సీకి పంపకో, ఝాన్సీ తినేసింది నవ్వుతుంది వాణి. ఐస్ క్రీమ్ ఇక్కడ ఒకరు లాక్కున్నారని చెప్పా కదమ్మా నీకు. లాక్కున్నారు ఎవరాళ్ళ? వాణియా? తిన్నా తమ్ముడు అంటుంది కామేశ్వరి. హాయ్ వాణి అక్క, తిన్నావా శివనాగ? Like thank you. కాలేజీలు క్యారేజీలు ఇంకా టైం పడుతుంది పంపిస్తాకి. ఇంకెప్పుడు వండుతావు, ఎప్పుడు పెడతావు, ఇంకెప్పుడు తింటారు? అయ్యో హాయ్ వాణి అక్క, భోజనం చేశారంటుంది కామేశ్వరి. హాయ్ శివనా తమ్ముడు, తిన్నావా? నేను తిన్నాను అంటున్నది వాణి. హాయ్ అమ్మ.
కుమార్జీ హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి అమ్మా కుమార్జీ? Thank you. భోంచేశారా అమ్మా? హాయ్ కామేశ్వరి సిస్టర్, నేను తిన్నాను, మీరు తిన్నారా అంటున్నారు వాణి. అమ్మా పండు పేరు శివ తమ్మి పేరు నల్లగా కనిపిస్తున్నాయి ఏంటి? అయ్యా అమ్మా గ్రీన్ తీసుకున్నారు కదా, అది నీకు అడిగావు కదా నన్ను, అదే అది గ్రీన్ అంటే నల్లగా కనిపిస్తున్నాయట. వాళ్ళు తీసుకున్నారమ్మా అది గ్రీను. మరి అది ఏంటో అది అంటారు, ఏమంటారమ్మా దాన్ని గ్రీన్ని? జాయిన్ బటనా ఏమో, నేను తినలేదు. నువ్వెందుకు తినలేదు? గుళ్ళు ప్రసాదం తిన్నావుగా. ఆ తిన్ని ఆ వాణి అక్క కామేశ్వరి. పండు సిస్టర్ నా ఐస్ క్రీమ్ చికెన్ పులుసు చేసి రామా. ఐస్ క్రీమ్ నువ్వు తిన్నావంట కదా, ఐస్ క్రీమ్ పట్టుకుపోయి ఆ వాణి సిస్టర్ మీరే ఇవ్వాలి, నేను తినేసా అంటుంది ఝాన్సీ. కుమార్ గారు హాయ్ అండి. వాణి ద్వారకా తిరుమల అవునమ్మా. ఓం నమో వెంకటేశాయ. వచ్చామమ్మా. గుండమ్మ ఎక్కడన్నా చూస్తే మాకు చెప్పండి, చిన్నపిల్లలు ఐస్ తింటుంటే వాళ్ళ దగ్గర లాగేసుకునేలా చూస్తుంది, జాగ్రత్త. కుమార్ thank you అమ్మా. భోంచేసావమ్మా కుమార్? నేను తీసుకుంటా, తీసుకో. మరి శివనాగాని అడుగమ్మా, మరి ఎలాగో నాకు తెలుదు, నన్ను చాలామంది అడుగుతున్నారు, నాకు చెప్పడం రావట్లేదు. లైవ్లో కదా, విడిగా ఫోన్లో అడుగుతున్నారు, మనకు చెప్పడం రాదు. ట్వంటీ నైన్ రూపీస్ అనుకుంటాను నెలకు కదమ్మా శివాది? కాదు సిస్టర్ మీరే ఇవ్వాలి. వెంకీ అన్న ఝాన్సీ హాయ్ వాణి అక్క గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది సాయివాసు. రేపు మీతో మాట్లాడాలా, మాట్లాడకుండా ఎలా ఉండాలి పెద్దమ్మ? ఫోన్ పట్టుకెళ్తావు కదా గుడికాడ ఎక్కడో చోట పక్కన కూర్చో కాసేపు. హలో పెద్దమ్మ గుడికి వచ్చేసానని పెట్టి చాలు, సరేనా? బిర్యానీలు తిను బంగా బండారాలు జాగ్రత్తగా పెట్టుకోండి. తినుబండారాలా బిర్యానీలు తినుబండారాలు జాగ్రత్తగా పెట్టుకోండి. పండు తినేస్తుంది.